కృష్ణుడి పెయింటింగ్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. పార్ట్ 1 వీడియో చూసారా? కోబాల్ట్ బ్లూ కలర్లో వైట్ మిక్స్ చేసి ఫేస్కి బ్లూ కలర్ అప్లై చేస్తున్నానండి. ఫ్లాట్ బ్రష్తో అప్లై చేద్దామని ఫ్లాట్ బ్రష్తో ట్రై చేస్తున్నాను, కానీ చాలా చిన్న సైజ్ కదా, ఫేస్ సైజ్ చిన్నగా ఉండడం వల్ల ఫ్లాట్ బ్రష్ తోటి కష్టమవుతుంది. అందు గురించి అని ఏం చేశానంటే పాయింటెడ్ బ్రష్ 000 పాయింటెడ్ బ్రష్ తీసుకొని పాయింటెడ్ బ్రష్తో ఫుల్ అవుట్లైన్ అంతా డ్రా చేస్తున్నాను అనమాట. మనము పెన్సిల్ లైన్ ఉంది కదా, ట్రేస్ చేసుకున్న డ్రాయింగ్ ఉంది కదా, దాన్ని అవుట్లైన్ మొత్తం డ్రా చేస్తున్నాను. ఐబ్రోస్ దగ్గర బ్లాక్ కలర్ వస్తుంది కాబట్టి ఆ ప్లేస్ వదిలేసి మిగతాదంతా అవుట్లైన్ డ్రా చేసుకొని తర్వాత కలర్ ఫిల్ చేసుకోవడం అనేది చాలా నీట్గా ఉంటుందని చాలా చిన్న పాయింటెడ్ బ్రష్ తీసుకొని చేస్తున్నాను. ఎందుకంటే అన్ని డీటెయిల్స్ ఉన్నాయి కదా, లిప్స్ దగ్గర, ఫింగర్స్. నేను బ్యాక్గ్రౌండ్ వైట్ అప్లై చేయలేదు, ఎందుకంటే యాక్చువల్గా చాలా చిన్న పెయింటింగ్ అనమాట ఇది. వైట్ అప్లై చేసిన తర్వాత మళ్ళీ బ్లూ కలర్ అప్లై చేయడము, దీనికంటే బ్లూ కలర్ని నేను 2-3 కోట్స్ అప్లై చేద్దాము అనేసి డైరెక్ట్గా బ్లూ కలర్ వేయడం స్టార్ట్ చేశాను, వైట్ అప్లై చేయకుండా. మనం ఇది లైట్ కలరే కాబట్టి బ్లూలో కూడా నేను వైట్ మిక్స్ చేశాను కాబట్టి డైరెక్ట్గా బ్లూ కలర్ యూస్ చేయట్లేదు కాబట్టి ఇలా మనం డైరెక్ట్ కలర్ వేయొచ్చు, వైట్ కలర్ అప్లై చేయకుండా. కలర్ డ్రై అయిన తర్వాత మనకు ఎక్కడైనా ప్యాచెస్ లాగా కనబడుతుందా, ఎక్కడైనా కలర్ డ్రై అయిపోయిన తర్వాత ప్యాచెస్ కనబడతాయి అన్నమాట. దానివల్ల చూసుకొని మనము ఎక్కడెక్కడైతే అప్లై చేయాలి అనేది మళ్ళీ అప్లై చేసుకోవాలి. అలా ఒక 3 కోట్స్ అప్లై చేసుకుంటే మనకు నీట్గా వచ్చేస్తుంది. అందు గురించి నేను కొంచెము డిఫరెన్స్ ఉండాలి అనేసి నోస్ దగ్గర, ఐస్ దగ్గర కొంచెం లైట్ బ్లూ కలర్ యాడ్ చేస్తున్నాను. అంటే వైట్ కలర్ మిక్స్ చేసి వైట్ కలర్ అప్లై చేస్తున్నాను అనమాట. మనము ఇది ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వస్తుందండి, ఎక్కడ ఎలా అప్లై చేయాలి, ఏంటి, ఏ కలర్ ఎలా చేయాలి అని. మీరు ఫస్ట్ టైం అయితే చేసే వాళ్ళైతే వైట్ మిక్స్ చేసిన తర్వాత బ్లూ కలర్లో అలాంటిది మిక్సింగ్ అనేది కొంచెం కలర్ ఎక్కువ తీసుకొని పెట్టుకోవాలి అండి. లేకపోతే ఫస్ట్ టైం మిక్స్ చేసిన దానికి సెకండ్ టైం మిక్స్ చేసిన దానికి కలర్ అనేది మ్యాచ్ అవ్వదు. అలాంటి ప్రాబ్లం రాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ మీరు ఎక్కువ కలర్ మిక్స్ చేసి పెట్టుకుని ఉంటే అది మళ్ళీ మనకు ప్యాచెస్ లాగా ఉండదు. నేను ఇక్కడ నోస్ దగ్గర కూడా కొంచెం వైట్ యాడ్ చేసి మళ్ళీ బ్లెండ్ చేస్తున్నాను, ఎందుకంటే దీనివల్ల కొంచెం నోస్ ఏరియా, ఐస్ ఏరియా అలా డిఫరెన్షియేట్ అవుతుందన్నమాట. అందు గురించని అలా వైట్ పెట్టేసి మళ్ళీ బ్లెండ్ చేశాను షేడింగ్ లాగా.
ఇలా ప్రాసెస్ మొత్తం కూడా మనము యాడ్ చేస్తూ కలర్ని ఎక్కడెక్కడన్నా కలర్ యాడ్ చేయాలా, ఎక్కడన్నా కలర్ డార్క్గా వచ్చిందా మళ్ళీ వైట్ కలర్ పెట్టి బ్లెండ్ చేయాలా అన్నది చూసుకుంటూ కలర్ ఫిల్ చేయాలి. యాక్చువల్గా ఇది సింగిల్ కలరే ఫిల్లింగ్, కానీ కొంచెం డీటెయిల్స్ తెలియడం కోసమని నేను అక్కడక్కడ వైట్ అప్లై చేస్తూ బ్లెండ్ చేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం కలర్ అంతా చేసుకోవడానికి ఒక 3 కోట్స్ పడుతుంది. ఇంకొకటి టైం కూడా చాలా ఎక్కువనే పడుతుంది. ఇది 3xలో నేను ఫార్వర్డ్ చేసి మీకు చూపిస్తున్నాను కాబట్టి ఏమనుకుంటారంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది పెయింటింగ్ అని అనుకుంటారు, కానీ అలా అవ్వదు. ఇది 3xలో చూపిస్తున్నాను, ఎందుకంటే కరెక్ట్గా లైవ్ చూపెట్టాను అని అంటే ఎవరు చూడరు, బోర్ కొట్టేస్తుంది. అందు గురించి నేను ఇది ఎల్లో కలర్ యూజ్ చేస్తున్నానండి ప్యాంట్కి. క్రోమ్ ఎల్లో కలర్, ఇది fabric colour. Chrome yellow colour use చేసుకొని సేమ్ పాయింటెడ్ బ్రష్ తోటి మొత్తం ఫిల్ చేస్తున్నాను. ఇందాక చెప్పినట్టు ఏమి వైట్ ఏమి అప్లై చేయకుండా డైరెక్ట్ క్రోమ్ ఎల్లో అప్లై చేస్తున్నాను. ఇది కూడా అంతే, ఒక 2-3 కోట్స్ అప్లై చేస్తాను అనమాట. అప్పుడు మనకి కింద బ్యాక్గ్రౌండ్ ఫ్యాబ్రిక్ కలర్ అనేది కనబడకుండా ఉంటుంది. లేదు వైట్ అప్లై చేసి ఎల్లో అప్లై చేస్తే మనకి ఎల్లో కలర్ ఏమంత ఎక్కువగా పట్టదు. మెటాలిక్ గోల్డ్ 3D outliner ఉంటుంది కదండి, దీన్ని అప్లై చేసి దీంతో స్టోన్స్ స్టిక్ చేస్తున్నాను అనమాట. ఇందులో గ్లూ ఉంటుంది, గమ్ ఉంటుంది కాబట్టి ఇందులో మనము అప్లై చేసిన తర్వాత అది డ్రై అయిపోయిన తర్వాత స్టిక్ అయిపోతాయి, స్టోన్స్ స్టిక్ అయిపోతాయి. ఇంకొకటి మనకి ఎక్కడైతే ప్లేస్ కనబడుతుందో ఆ ప్లేస్లో గోల్డ్ కలర్ కనబడుతుంది. నేను కొంచెము ఆ గ్లూ అదే కలరు ఫింగర్కి రాసుకొని దాంతో సేమ్ ఇలా స్టోన్స్ అంటుపెడుతున్నాను అనమాట. అర్థమైంది కదా? డైరెక్ట్గా గ్లూ దానికి స్టిక్కి పెట్టకుండా కొంచెం ఫింగర్కి రాసుకొని అలా పెడితే మనము స్టోన్స్ని క్యారీ చేయడం ఈజీ అవుతుంది అనమాట, అంటబెట్టడం ఈజీ అవుతుంది. ఇంకా నేను మిగిలినది మొత్తం బ్లాక్ కలర్ తీసుకొని అవుట్లైన్ చేస్తున్నాను. సన్న పాయింటెడ్ బ్రష్ తీసుకొని, సన్నగా ఉన్న బ్రష్ తీసుకొని మీకు ఏదైతే కంఫర్ట్గా ఉంటుందో ఆ brush, pointed brush, 0 brush, 000 brush అలా అందరూ అన్నీ చెప్తారు. కానీ మీ దగ్గర ఉన్న పాయింటెడ్ బ్రష్ మీకు ఏదైతే కంఫర్ట్గా ఉంటుందో ఆ బ్రష్ తోటి పెయింట్ చేయడం అన్నది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఫస్ట్ మీరు రఫ్ క్లాత్ మీద కంపల్సరీ ప్రాక్టీస్ చెయ్యాలి లైన్స్, అప్పుడే కానీ నీట్గా వస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా నేను కృష్ణుడికి బొట్టు పెట్టేసి క్లోజ్ చేసేస్తాను. మీకు ఏ డౌట్స్ ఉన్నా ప్లీజ్ కామెంట్ చేయండి, మెసేజ్ చేయండి. మీ కామెంట్స్ వల్ల కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నెక్స్ట్ ఏ వీడియో చేయాలి ఏంటి అన్నది కూడా ప్లీజ్ మెసేజ్ చేయండి. Thanks for watching.